Ram Talk తిరిగి స్వాగతం. నిన్న ఈ పళనిస్వామి, ఎడప్పాడి పళనిస్వామి ఈపీఎస్ ఓ బాంబు పేల్చాడు. బాంబే పేల్చాడు. ఎందుకని అనాల్సి వస్తుందంటే, ఆయన మాకు బీజేపీ తోటి ఎన్నికల ఒప్పందం ఉంది, అంతేగాని సంకీర్ణ ప్రభుత్వ ఒప్పందం లేదు. డిఎంకేని ఓడించటానికి బీజేపీతో ఓట్లు చీలకుండా కలిసి ఒప్పందం చేసుకున్నాం, కానీ ప్రభుత్వంలో వాళ్ళు భాగస్వాములు కావటం లేదు, ప్రభుత్వం మేము ఒక్కరమే చేస్తాము. ఇంత అసలు ఇటు జస్ట్ అమిత్ షా వెళ్ళి ఎక్కువ రోజులు కూడా కాల. మరి అమిత్ షా ఏం చెప్పాడు? ఎన్డీఏ తరఫున ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తాం స్పష్టంగా చెప్పాడు. ఆ రోజు ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తుంది అని చెప్పి చెప్పాడు. కానీ ఆయన, మీరు అమిత్ షా చెప్పిన దాన్ని రాంగ్గా ఇంటర్ప్రిట్ చేస్తున్నారు. ఆయన ఎన్డీఏ ద్వారా ఎన్నికల్లో పోటీ చేస్తామని చెప్పాడు చెప్తే అధికారంలో బీజేపీ భాగస్వామ్యం అవుతుందని చెప్పి ఎన్డీ అమిత్ షా చెప్పలేదని చెప్పి ఇప్పుడు ఇవాళ ఈపీఎస్ చెప్తున్నాడు. ఇది తమిళనాడులో పెద్ద సంచలన వార్త. అంటే ఏంటి, అసలు ఇప్పటికే గందరగోళంగా ఉంది బీజేపీ. Annamalai ని రాష్ట్ర అధ్యక్షుడిగా తీసేసి నైనార్ నాగేంద్రన్ని పెట్టారు. Nainar Nagendran soft spoken person. అసలు Annamalai అగ్రెసివ్గా బీజేపీని ఎలా అయితే గ్రౌండ్ లెవెల్కి తీసుకెళ్ళాడో, ఆయన స్థానంలో వచ్చిన వ్యక్తి నాకైతే కనీసం పదిహేను ఇరవై శాతం కూడా ఆయన దీన్ని భర్తీ చేశాడా అని నాకు డౌట్ వస్తూ ఉంది. సరే, ఆయనకి మంచి పేరుండొచ్చేమో తెలియదు, కానీ మరి ఈ అతన్ని నేను మీటింగ్ వింటుంటే అతను మాట్లాడే ప్రెస్ మీట్ ఏంటంటే చాలా సాఫ్ట్ స్పోకెన్. ఈయన అడిగారు దీని మీద కూడా, ఆయన నాగేంద్రని అడిగారు, మరి మీ ప్రతిస్పందన ఏంటి, ఈపీఎస్ ఇలా మాట్లాడాడంటే Annamalai అయితే ఏం చెప్పిండేవాడు? ఈయన ఏం చెప్పాడంటే అది అమిత్ షా పళనిస్వామి మధ్య తేల్చాల్సినటువంటి విషయం, నాకు తెలియదు ఏం జరిగింది అనేది అని చెప్పి చెప్పాడు. అంటే ఎక్కువ దాన్ని ప్రొలాంగ్ చేయలేదు ఆయన. అంటే నిజంగా కూడా అంతే. ఎందుకంటే ఇప్పుడు పళనిస్వామికి అమిత్ షా ఏమి హామీలు ఇచ్చాడు, ఆయన అసలు ఏం కోరికలు పెట్టాడు, ఈయన ఎంతవరకు కన్సీడ్ అయ్యాడు ఆయన కోరికలకు అనేది వాళ్ళిద్దరి మధ్య తప్పితే ఎవరికి తెలియదు.
ఈవెన్ Annamalai కి కూడా తెలిసి ఉంటుందని నేను అనుకోను. సో వాళ్ళిద్దరి మధ్య ఏమి జరిగింది? నిజంగానే కోయిలేషన్ గవర్నమెంట్లో చేర చేరటానికి లేదనే షరతు ఏమన్నా ఈపీఎస్ పెట్టాడా? పెడితే అమిత్ షా ఒప్పుకున్నాడా? అదే కనుక జరుగుంటే ఇప్పటికే జనాలో నిరుత్సాహం ఉంది Annamalai తీసినందుకు. చివరికి ప్రభుత్వంలో ఉండకూడదు అనే షరతు కూడా కనుక ఒప్పుకునే పరిస్థితే కనుక వచ్చేటట్టయితే మాత్రం క్యాడర్ మాత్రం చాలా భిన్నంగా స్పందిస్తారు, ఉత్సాహం తగ్గిపోతుంది, ముందు ఎంతూజియాజం ఉండదు. మరి కెమిస్ట్రీ గ్రౌండ్ లెవెల్లో అన్నాడీఎంకేకి బీజేపీకి ఏ విధంగా వర్కౌట్ అవుతుంది? మీరు ప్రభుత్వంలో రావద్దు, కాకపోతే మాకు సపోర్ట్ చేయండి అంటే ఇది సాధ్యమయ్యే పనేనా? రేపొద్దున ఏం జరుగుతుంది అనేది వేరే విషయం. ఇప్పుడు కొంతమంది ఆర్గ్యుమెంట్ ఏంటి, ఇంతవరకు తమిళనాడులో ఎక్కడా కోయిలేషన్ గవర్నమెంట్స్ లేవు, డిఎంకే ఇప్పుడున్నటువంటి గవర్నమెంట్ కూడా కోయిలేషన్ గవర్నమెంట్లో ఎన్నికల్లో ఒప్పందం అయింది తప్పితే ప్రభుత్వంలో డిఎంకే ఒక్కటే ఉంది. ఒక్కసారి కరుణానిధి మైనారిటీ గవర్నమెంట్ ఫామ్ చేసినప్పుడు కూడా ఎల్లీస్ అందరూ బయటే ఉన్నారు తప్పితే ప్రభుత్వంలో చేరలేదు. సో అన్నాడీఎంకే కూడా ఇంతవరకు ఎప్పుడు కోయిలేషన్ గవర్నమెంట్ ఫామ్ చేయలేదు. సో ఇప్పుడు ఎందుకు చేస్తారు? నేను అప్పుడు ఉంటే ఇవాళ ఎందుకు ఉండాలి నాకు అర్థం కావట్లే. Annamalai ఇవాళ అన్నాడీఎంకేకి వచ్చింది ఇరవై ఒక్క శాతం ఓట్లు. ఆ రోజు ఎప్పుడు కూడా ముప్పై ఐదు శాతాన్ని తగ్గలేదు కదా అన్నాడీఎంకేకి. సో ఇరవై ఒక్క శాతం ఓట్లతోటి మీరొక్కరే గవర్నమెంట్లో ఉంటారు, మిగతా ఎల్లీస్ ఎవరు గవర్నమెంట్లో ఉండరా? ఆ స్థాయి, ఆ కమాండ్ చేసే స్థాయి వాళ్ళ అన్నాడీఎంకేకి ఉందా? మరి ఈ షరతు కనుక నిజంగా అమిత్ షా ఒప్పుకోనుంటే మనకు తెలియదు ఏం జరిగింది అనేది, ఆయన ప్రతిస్పందిస్తే కానీ మనకు తెలియదు. అది బీ బీజేపీ కేడర్లో మాత్రం చాలా రాంగ్ సిగ్నల్స్ వెళ్తాయి, తప్పుడు సంకేతాలు వెళ్తాయి. అసలు గ్రౌండ్ లెవెల్లో మాత్రం కెమిస్ట్రీ కుదరదు. నేను ఇవాళ చెప్తున్నా, కెమిస్ట్రీ కుదరదు అదే కనుక జరిగితే. ఇప్పటికే ఎందుకనంటే అసలు ఎక్కడండి మీరు ఏ దాంట్లో ఇది చేస్తారు చెప్పండి. మీరు ఇవాళ త్రీ లాంగ్వేజ్ ఫార్ములా అగ్రెసివ్గా క్యాంపెయిన్ చేశాడు Annamalai, ఇంకా మిగతా కూడా టూర్ చేస్తానని పెట్టాడు, కానీ మధ్యలో ఇది వచ్చి ఆగిపోయాడు. అగ్రెసివ్గా టూ త్రీ లాంగ్వేజ్ ఫార్ములాను జనంలోకి తీసుకెళ్ళగలిగాడు. అసలు తమిళనాడులో త్రీ లాంగ్వేజ్ ఫార్ములాని జనంలోకి తీసుకెళ్ళగలిగిన దమ్ము ఇంకెవరికి లేదు అన్నా Annamalai కి తప్పితే. అది కంటిన్యూ చేసుంటే ద్రవిడవాదానికి వ్యతిరేకంగా బ్రహ్మాండమైన మూమెంట్ ఏ మేరకు వచ్చినా తీసుకురాగలిగేవాడు. మరి దాంట్లో అన్నాడీఎంకే రోల్ ఏంటి? అన్నాడీఎంకే టూ లాంగ్వేజ్ ఫార్ములా, అట్లానే డీలిమిటేషను అన్నాడీఎంకే డిఎంకే ఒకటిగానే తీర్మానం చేసినాయి. నిన్న జరిగిన వక్ఫ్ బిల్లు మీద ఓటింగు డిఎంకే అన్నాడీఎంకే ఒకలాగానే తీర్మానం చేసినాయి, పార్లమెంట్లో ఓటేసినాయి.
మరి ఎక్కడ సామీప్యత ఉంది? నువ్వు బీజేపీ విధానాలకి అన్నాడీఎంకే విధానాలకి ఎక్కడుంది? కామన్ మినిమం ప్రోగ్రామ్ వేటి మీద పెడతారు? ఇంత ప్రధానమైనటువంటి సమస్యల సమస్యల్లో ఎవరికి ఒకరికొకరికి పొంతలు లేకపోయేటట్టయితే ఎలా ఇది కెమిస్ట్రీ కుదురుతుంది బీజేపీకి అన్నాడీఎంకేకి? నాకైతే అర్థం కావట్లేదు. ఎందుకనో ఈ మైత్రీ బంధం అనేది అసలు చిరకాలం కొనసాగుతుందా? మొట్టమొదటి నాలుగు రోజుల్లోనే ఇప్పుడు ఈపీఎస్ ఇటువంటి ప్రకటన ఇచ్చిన తర్వాత ఇది అతుకుల బొంతలాగా లేదా? ఇప్పటికైనా సంవత్సరం ఉందండి ఇంకా. ఈ అతుకుల బొంత ఇదే షరతులతోటి గనక కూటమి కొనసాగేటట్టయితే మాత్రం నేరేటివ్ చాలా ఇంపార్టెంట్. ప్రజలు హర్షించరు, ప్రజలు ఓటేయకపోవచ్చు. ఎందుకంటే బీజేపీ సిద్ధాంతాలు వేరు, అన్నాడీఎంకే సిద్ధాంతాలు వేరు అనేటైతే చాలా కష్టం అవుతుంది. అందుకని ఇది వన్ సైడెడ్గా ఉండకూడదు. ఈ మైత్రి బంధం ఈక్వల్ పార్ట్నర్స్గా ఉండాలి తప్పితే బీజేపీని పక్కన పడేసేసి అన్నాళ్ళ అన్నా అన్నాడీఎంకే గనక అదవరకిటి పద్ధతుల్లో కమాండ్ చేద్దామని అనుకుంటే ఫస్ట్ అసలు వాళ్ళకి ఆ ఓటింగ్ పర్సంటేజ్ లేదు. ఎప్పుడు కమాండ్ చేయగలవు? నీకు ఆ ఫాలోయింగ్ ఉన్నప్పుడు. యూపీఎస్సీ వాళ్ళంత పాపులర్ లీడర్ కాదు. రెండోది ఇరవై ఒక్క శాతం తోటి మిగతా పార్ట్నర్స్ అందరినీ కమాండ్ చేయాలని కోరుకోవటం మాత్రం కూటమి కొనసాగటం కన్నా విడిగా దానికి Annamalai లాంటి వాళ్ళ ఎలక్షన్ క్యాంపెయిన్ తోటి ఏం జరుగుతుందో ఇరవై నాలుగు ఇరవై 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 నాలుగు ఎన్నికల్లాగా ఈసారి సీమెన్ని కలుపుకున్నారనుకో అద్భుతంగా ఉంటుంది. సీమెన్ Annamalai కలిపి కనుక క్యాంపెయిన్కి వెళ్ళేటట్టయితే మీకు మంచి ఎనర్జీ జనరేట్ అవుతుంది, మంచి ఉత్సాహం జనరేట్ అవుతుంది. ఏమో అంటే నేను ఇవాళ ఇంకా వాళ్ళు ఒకసారి ఒప్పందం చేసుకున్న తర్వాత ఇవన్నీ దింపుడు కళ్ళెం ఆశలు తప్పితే జరుగుతాయని నేను అనుకోను. కానీ కానీ ఈ పద్ధతుల్లో గనక ఈపీఎస్ కొనసాగేటట్టయితే బీజేపీకి అడ్వాంటేజ్ కన్నా డిసడ్వాంటేజే ఎక్కువగా ఉంటుందనేది నాకు అనిపిస్తూ ఉంది. చూద్దాం ఇంకా ముందు ముందు ఇంకెన్ని వస్తాయో వార్తలు చూడాలి మరి. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.